Mahabubabad జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం సమీపంలో సెకండ్ ANMలు 48 గంటల నిరసన దీక్షకు పూనుకున్నారు. తమకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు రెగ్యులర్ చేయాలంటూ డిమాండ్ చేశారు. గత 20 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు చేస్తున్నామని, చాలీ చాలని జీతంతో ఇబ్బందులు పడుతున్నామని, కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న సెకండ్ ANMలకు వయోపరిమితిని ఎత్తివేయాలని కోరారు. 20 ఏళ్ల నుంచి విధులు నిర్వహిస్తున్న మేము ఎప్పుడు పరీక్ష ఎలా రాస్తామని అన్నారు. ఎలాంటి వ్రాత పరీక్ష లేకుండా సెకండ్ ANMలను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
మాకు రెగ్యులర్ కావాలి, యథావిధిగా రెగ్యులర్ కావాలి. మేము ఇన్ని సంవత్సరాల నుండి పని చేస్తున్నాము. ఎటువంటి ప్రోగ్రామ్స్ వచ్చినా ఏ పని చేయాలన్నా కింద పిల్లర్స్ లెక్క పని చేస్తున్నాము. ఈ రోజు రాష్ట్రము ఆరోగ్య స్థాయిలో అవార్డులు తీసుకుంటుందంటే దానికి కారణం మేము. ప్రతి ఒక్క పని చేసేది మేమే. ఇక్కడ ఫస్ట్ ఏఎన్ఎం సెకండ్ ఏఎన్ఎం అని వ్యత్యాసం చూపిస్తున్నారు. ఫస్ట్ ఏఎన్ఎం చేసే పనులే మేము చేస్తున్నాము. వాళ్ళకేమో రెగ్యులర్ జీతము, మాకేమో కాంట్రాక్ట్ జీతంలో ఇస్తున్నారు. ఈ విధంగా వ్యత్యాసం లేకుండా మాకు యథావిధిగా రెగ్యులర్ కావాలి. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మాకు రెగ్యులర్ కావాలనే పర్పస్లో మేము ఈ దీక్షకు పొనుకున్నాము.
మేము కోరేది ఏం లేదండి, గవర్నమెంట్కి ఒకటే విన్నపం మాది. మాకు రెగ్యులరైజేషన్ ఎలా చేయాలనేది కూడా వాళ్ళు గవర్నమెంట్ దగ్గర అన్ని ప్లాన్లు ఉన్నాయి. గవర్నమెంట్ తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. నోటిఫికేషన్ రద్దు చేసి మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలి. ఈ రెండే మేము కోరుకునేది. కింది స్థాయిలో పనిచేసేది మొత్తం మేము ఏఎన్ఎంసే చేస్తున్నాం. ఈ రోజు ఏఎన్ఎంస్ చేయబట్టే ఒక గవర్నమెంట్కి హెల్త్ డిపార్ట్మెంట్కి మంచి అవార్డులు రివార్డ్స్ వస్తున్నాయి అంటే ఓన్లీ ఏఎన్ఎంస్ ద్వారానే వస్తున్నాయి. కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ నోటిఫికేషన్ రద్దు చేసి రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం.